స్పీకర్ కావాలా చెప్పరా?
18,500 రూపాయలు, 500, 550, 50, 50, 600, 18,700, 700 రూపాయలు, 700 రూపాయలు, 700.
మొత్తం నువ్వే కవర్ చేస్తున్నావు, ఆడ కవర్ చేస్తున్నావు.
800 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 19,000, 19,100, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 19,300 రూపాయలు, 300 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 500, 500, 600, 600 రూపాయలు, 700 రూపాయలు, 750, 800, 800, 850, 900, 19,900 రూపాయలు, 900 రూపాయలు, 900 రూపాయలు, 900 రూపాయలు, 19,900 రూపాయలు ఏక్ బార్, 19,900 రూపాయలు దో బార్. 20,000 రూపాయలు తీన్ బార్.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 20,000 రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 20,000 రూపాయలు.
ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి 12వ తారీఖు సెప్టెంబర్ నెల 2024. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి ఏసీ మిర్చి యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే 20,000 రూపాయల వరకు పలికింది. వరుసగా నాలుగో రోజు 20,000 రూపాయలు అయితే పలుకుతుంది ఫ్రెండ్స్. రేపు మరి జరగబోయేటువంటి <coughs> జెండా పాట ఎంత పలుకుతుందో చూడాలి. అదేవిధంగా మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.